హలో! వీడియో స్టార్ట్ చేసేసాను నేను.
ఏం చెప్పాలి ఇంతకీ?
ఏంటి ఏం చెప్పాలి? పార్సిల్ ముందు పెట్టుకొని ఏం చెప్పాలని అడుగుతున్నావా దివ్య?
అంటే నిన్న వీడియోకి ఎవరెవరు ఏమేం కామెంట్స్ ఇచ్చారో నాకేం చెప్పలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్, అందుకనే ఏం చెప్పాలి అని అడుగుతున్నాను.
<laughs> స్మైల్ ఫేస్ పెట్టారు అందరూ.
స్మైల్ పెట్టారా?
హ్మ్. చెప్పిప్పుడు పార్సిల్ ఎక్కడి నుంచొచ్చింది?
ఇప్పుడు మనకి ఈ పార్సల్ వచ్చింది, చాలా పెద్ద పార్సల్ వచ్చిందండి.
హ్మ్. హ్మ్. ఎంత దూరం నుంచొచ్చింది కూడా చెప్పు.
హైదరాబాద్,
<laughs> హైదరాబాద్ అండి.
హైదరాబాద్ నుంచి వచ్చింది, బాదు బాదు నుంచి వచ్చిందండి.
<chuckles> Thank you so much అండి. మీరు కేవలం మా వీడియోలు చూసి అంత దూరం నుంచి మా మీద నమ్మకంతో ఆహ్, ఈ పార్సిల్ పంపించారు. డెఫినిట్‌గా మేము మీరనుకున్న విధంగానే ఈ బ్లౌజెస్ అన్నీ డిజైన్ చేస్తాము. మెయిన్ ఈరోజు వీడియో చేయడానికి కారణం ఏన్ ఏంటంటేనండి, నేను వాయిస్ ఇస్తాను.
ఏంటండి?
ఆహ్, దివ్య ఏమో ఎక్స్‌ప్రెషన్ చెప్తా ఉంటదనమాట. <laughs> పార్సిల్ పంపించేటప్పుడు కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. దివ్య బ్యాక్ చూపిచ్చు. చూసారా అండి? మేము పార్సిల్ తీసుకునేటప్పుడు ఇలా మొత్తం ఓపెన్ అయిపోయి ఉందండి. చాలా భయపడ్డాం గదా దివ్య అసలు చూడగానే.
అవును,
ఎందుకంటే మిస్ అయిపోవడం
కొంచెం డబల్ ప్యాకింగ్ చేస్తే మంచిది.
చాలా ఈజీగా మిస్ అయిపోవచ్చండి. శారీ పడిపోవచ్చు.
అలా తీసేయచ్చు ఇది డబల్ డబల్ క్లా
హ్మ్. లో బెటర్.
డబల్ ప్యాకింగ్ చేస్తే బెటర్ ఆప్షన్.
ఇప్పుడు ఈ ఈ క
లోపల ఒక కవర్ వేసి పైన ఇంకొక కవర్ వేసి కొంచెం మనం సెక్యూర్గా పంపిస్తేనే దీనికి పార్సల్ గట్టిగా ఉంటుందండి ఖచ్చితంగా.
అవునండి.
ఇది బ్యాక్, ఇది ఫ్రంట్ బాగానే వేశారు, బ్యాక్ వచ్చేటప్పటికి ఇది పల్చగా ఉంది కాబట్టి కవర్ అనేది తొందరగా మనకి ఇది ఓపెన్ అయిపోయిందేమో అనుకుంటున్నాను నేనైతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ కొంచెం స్ట్రాంగ్గా పంపించండి, పంపించే వాళ్ళు చూసుకోండి.
హ్మ్. ఈరోజు వీడియో చేయడానికి కారణం మెయిన్ ఇదేనండి.
మెయిన్ ఇదే,
మనకి చాలా పార్సిల్స్ వస్తున్నాయి.
కస్టమర్ యాక్చువల్గా పాపం కంగారు పడుతున్నారు, సారీ అండి లేట్ అయిపోతుంది మీకు నిజంగా.
పంపించేటప్పుడు ఆ! <chuckles> హ్మ్. హ్మ్.
ఇది ఒకసారి
ఓపెన్ చేద్దాం. అన్నీ వర్క్సేనా దివ్య? స్టిచ్చింగ్ కూడా ఉన్నాయా?
చూడాలి, ఒకసారి మాట్లాడాలండి కస్టమర్తో, మాట్లాడలేదు యాక్చువల్గా. ముందు పంపించేసి నాకు మాట్లాడదాం అన్నారు.
హ్మ్.
ఓకే, శారీలో చుట్టేసి పంపించారు రోయ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అమ్మో,
చాలా ప్రొటెక్షన్‌గానే పంపించారు. బట్ ఏంటంటే డబుల్ కవరు, డబుల్ ప్యాకింగ్ చేయాలండి మీరు.
అరే మనకు పెద్ద టాస్కేరా ఇది.
పెద్ద టాస్కేగా. స్టిచ్చింగ్ ఉన్నాయి.
స్టిచ్చింగ్స్ ఉన్నాయి, నైంటీ పర్సెంట్ స్టిచ్చింగ్సే ఉన్నాయి, అన్నీ స్టిచ్చింగ్ ఉన్నాయి.
నైంటీ పర్సెంట్ అన్ని స్టిచ్చింగే. ఓకే. ఓకే. ఇది నాకు టాస్క్‌లా ఉంది దివ్య, నీకు కాదు.
మీకు టాస్క్ ఇది.
<chuckles>
ఆల్రెడీ వర్క్ బ్లౌజెస్ ఉన్నాయి, కాటన్ ఉన్నాయి.
వర్క్ బ్లౌజెస్ ఉన్నాయి. ఓకే. ఇవన్నీ స్టిచ్చింగే టోటల్.
ఇవన్నీ ఒక్కసారి కస్టమర్కి వీడియో కాల్ చేసి, అంటే ఇది సపరేట్ సపరేట్గా ఉన్నాయి కదా, ఒకసారి చూద్దాము.
హ్మ్. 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 ఓకే.
ఇది ఒక సెట్ వేస్గా ఉంది, ఇది ఒక సెట్ ఉంది.
ఓకే. ఓకే.
చాలా పార్సల్స్ చాలా ఇచ్చారు.
చాలా వరకు స్టిచ్చింగే వచ్చినాయండి. నేను ఈ ఈ వీడియో రీజన్ నేను మళ్ళీ చెప్తున్నానండి.
ఇదో ఇక్కడ నుంచి మళ్ళీ ఇక్కడది ఇంకో సపరేట్ ఉందిరా.
ఓకే. అవును. నువ్వు ఇవేమి ఓకే.
ఇవి డ్రెస్సెస్ అనుకుంటా. ఎస్, ఇవి డ్రెస్సెస్ చెప్పారు. ఇది బ్లౌజ్ అనుకుంటా, ఇది శారీ,
హ్మ్. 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 ఓకే. ఇవన్నీ వీడియో కాల్ చేసి నువ్వు కన్ఫర్మ్ చేసుకో.
ఇది డ్రెస్సేరా. వేసేవి లేవు. ఒక్కసారి మాట్లాడు, ఒకసారి వీడియో కాల్ చేసి మాట్లాడేస్తే అయిపోతుంది.
ఒకసారి మాట్లాడదాం. నెక్స్ట్ ఈ ఇంకొకసారి మళ్ళీ చెప్పేద్దాం. పార్సిల్ విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో చెప్పేసేయ్.
కొంచెం డబల్ ప్యాకింగ్ అయితే ఖచ్చితంగా కావాలండి.
హ్మ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ కవర్ మొత్తం ప్యాక్ చేసుకున్న తర్వాత దానిపైన ఒక కవర్ యాడ్ చేసిన తర్వాత రివర్స్లో మళ్ళీ ఇంకొక కవర్ వేయడానికే ట్రై చేయండి.
హ్మ్.
ఎందుకంటే ఒక కవర్కి మనకి ఏమి ఇబ్బంది ఉండదు కాబట్టి డ్యామేజ్ అవ్వకుండా ఉంటాయనే చెప్తున్నాం. ఇది ఇంకొక కవర్ యాడ్ చేయండి ఖచ్చితంగా.
హ్మ్. హ్మ్.
కొంచెం మందంగా ఉండే కవర్స్ ఏమైనా ఈ టైప్ ఆఫ్ మందంగా ఉండే కవర్ కానీ ఏమైనా తీసుకోండి.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ తీసుకొని దానికి మొత్తం టూ కవర్స్ లాగా వేసేసామనుకోండి, ఇలాంటి మందంగా ఉండేవి కొంచెం మనకి పడినా సరే ఆ వెయిట్కి పడిపోయినా సరే ఇవి పగలటం కానీ అలాంటివి ఏమీ అవ్వమని నా ఫీలింగు.
హ్మ్. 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 హ్మ్.
ఈ కస్టమర్ ఏంటంటే కొంచెం క్లాత్ ఇది పార్సల్దే వేశారు కానీ మరి ఇదైతే అంత స్ట్రాంగ్ లేదండి యాక్చువల్గా.
సింగిల్ కవర్. అవునవును. హ్మ్.
సింగిల్ మనం ఇలా ఏదైనా వేయాలనుకున్నా సరే లోపల ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కవరు ఏదైనా స్ట్రాంగ్ కవర్ వేసి తర్వాత ఇలా ప్యాక్ చేయించుకోండి.
హ్మ్.
ఎందుకంటే కొంచెం స్ట్రాంగ్ ఉంటుంది. ఇది పైది పగిలినా సరే ఇది అంత ఈజీగా పగలదు కాబట్టి మనకి బెటర్ ఆప్షన్ అన్నమాట.
హ్మ్. హ్మ్. మా దగ్గర నుంచయితే చాలా సేఫ్‌గా హ్మ్.
మేము యాక్చువల్గా మేము అలాగే చేస్తూ ఉంటాము. దగ్గర దగ్గర సింగిల్ శారీ అయితే మాత్రం ఓన్లీ సింగిల్ ప్యాకింగ్ అయితే చేస్తున్నాము.
హ్మ్.
ఒకవేళ ఒక నాలుగైదు వచ్చినాయి అని అంటే మాత్రం టూ కవర్స్ ఖచ్చితంగా మేము యాడ్ చేసి దానికి టేప్ అనేది ఖచ్చితంగా మనం యాడ్ చేసి పంపిస్తున్నామండి.
హ్మ్.
మనమైతే అలా పంపిస్తున్నాము.
ఓహ్!
మీరు కూడా నెక్స్ట్ టైం అలా పంపించండి ప్లీజ్, ఎవరైనా పంపించాలనుకున్న వాళ్ళు.
హ్మ్. హ్మ్. ఓకే అండి. ఇవన్నీ మళ్ళీ స్టిచ్చింగ్ అయిన తర్వాత మనం ఒక లాంగ్ వీడియో చేసి అప్‌లోడ్ చేద్దాము. అండ్ ఈరోజు ఏంటి జరుగుతుంది వర్కు?
చాలా బాగుంది
వావ్! అదిరిపోయింది. హ్యాండ్ డిజైనా?
హ్యాండ్ అది కంప్లీట్ అవ్వలేదు, నువ్వు వీడియో చేస్తున్నావు ఆపాను కదా.
హ్మ్. ఓకే. ఓకే. ఓకే.
శారీ చూస్తావా ఒకసారి దాన్ని?
ఓకే.
చూడు శారీ.
శారీ కూడా చాలా బాగుంది. శారీకి తగినట్టుగానే ఉంది మనకి డిజైన్ కూడా. కంప్లీట్ అయిన తర్వాత ఒక షార్ట్ వీడియో పెడదాం మనం. సూపర్ ఉంది. చాలా బాగుంది.
ఇంకా వర్క్ ఉంది.
ఓహ్! డక్స్. ఓకే అండి. Thank you so much for watching. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much. First time ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే please subscribe. Thank you so much. Bye చెప్పు.